ఇప్పటికీ ఆ ప్రాంత ప్రజలు దుర్గామాతను, హనుమంతుల వారిని అమిత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇక మహర్నవమి నాడు భగవాన్ విశ్వకర్మల వారిని పూజించడం వారి ఆనవాయితీగా వస్తుంది. ఈర్ష్య ఒక నిజాన్ని దాచేస్తే స్వార్థం దాన్ని కాజేసింది. కాలం ఈ రెండింటిని కాజేసి భవిష్యత్తుకి శూన్యాన్ని మిగిల్చింది. కొన్ని వేల ఏళ్ల నాటి భారతీయ పురాతన శాస్త్రమే ఆ నిజం. ఆ శాస్త్రానికి ప్రతిఫలం మనిషికి లభించే వందల ఏళ్ల ఆయువు. ఈ శాస్త్రాన్ని ఉపయోగించి చేసిన ఒక విగ్రహం మనిషికి 100 ఏళ్ల పైన ఆయువునిస్తుందంటే మీరు నమ్మగలరా? కానీ ఇది పచ్చి నిజమని ప్రపంచ వెలుగు చూసిన కొన్ని ఆధారాలు చెబుతున్నాయి. ఈ ఆధారాలు మన దేశంలోనో పక్క దేశంలోనో లేవు. ప్రపంచ దేశాలను అతి రహస్యంగా తన మూడో కంటితో గమనించే CIA సంస్థ దగ్గర ఉన్నాయి. అసలేమిటి ఆ శాస్త్రం? శాస్త్రం ఆధారంగా చేసిన విగ్రహం మనిషికి వందల ఏళ్ల ఆయువు ఎలా ఇస్తుంది? మన దేశానికి చెందిన ఆ సంపద అమెరికా వారి నిఘా సంస్థ అయిన CIA వారి దగ్గరకు ఎలా వెళ్ళాయి? ఈ విషయాలు తెలుసుకోవాలంటే గడిచిన కాలాన్ని త్రవ్వాల్సిందే. రండి, ఈ వీడియోలో మనం ఈ విషయాలను పూర్తిగా తెలుసుకోబోతున్నాము. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చివరి వరకు అస్సలు మిస్ కాకండి. టిబెట్ నేపాల్ సరిహద్దుల్లోని ధవలగిరి అనే పర్వత ప్రాంతంలోని మంతాంగ్ అనే క్షేత్రానికి వెళ్ళాలి. కొన్ని వేల సంవత్సరాల క్రితం మన ఋషులు, యోగులు ఆ ప్రాంతాన్ని మనుధామం అని పిలిచేవారు. ఈ విషయాన్ని మనవారు మర్చిపోయి కొన్ని శతాబ్దాలు అయిపోయాయి. అయితే ఇప్పటికీ ఆ ప్రాంత ప్రజలు దుర్గామాతను, హనుమంతుల వారిని అమిత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇక మహార్నవమి నాడు భగవాన్ విశ్వకర్మల వారిని పూజించడం వారి ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆనవాయితీకి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలదని పురాణాలు చెబుతున్నాయి. మన ప్రాచీన ఋగ్వేదంలో చెప్పిన దాని ప్రకారం దేవశిల్పి విశ్వకర్మ వంశానికి చెందిన సనాగ, సనాతన అనబడు పంచ బ్రహ్మర్షులుండేవారు. వీరే మన సనాతన వైజ్ఞానిక నాగరికతకు ఆద్యులు. వారినే మను, మయ, తష్ట, శిల్పి, విశ్వజ్ఞ బ్రహ్మలని కూడా పిలుస్తారు. ఈ ఐదుగురు ఒక్కొక్క శాస్త్రానికి ఆద్యులుగా ప్రసిద్ధికెక్కారు. మనుబ్రహ్మ వ్యవసాయ నాగరికతలకు ఆద్యులు. ఆయన వంశీకులు మొత్తం వ్యవసాయ క్షేత్రాన్ని లిఖించారు. మయ, బ్రహ్మ మరియు ఆ వంశీయులు కాష్టశిల్ప, వాస్తు నిర్మాణ, యంత్ర నిర్మాణాది విద్యలకు ఆద్యులు. త్వష్ట బ్రహ్మ మరియు వారి వంశీకులు వాస్తుశిల్ప, మురసాయన శాస్త్రాల్లో ఆద్యులు. శిల్పి బ్రహ్మ శిలాశిల్ప, మురసాయన శాస్త్ర విద్యల్లో గొప్పవారు.
విశ్వజ్ఞ బ్రహ్మ మరియు ఆయన వంశీయులు జ్యోతిర్విద్యలో, స్వర్ణ శిల్పాలలో, రసాయనాది విద్యల్లోనూ ప్రావీణ్యులు. వీరిలో త్వష్ట బ్రహ్మకు లోహాల గురించి, రసాయనాల గురించి పూర్తి అవగాహన ఉండటంతో వాటి ఆధారంతో కొన్ని పంచలోహ, త్రిలోహ విగ్రహాలను తయారు చేసి వాటిని తగిన రీతిలో అభిషేకించి ఆ అభిషేక జలాన్ని మనిషికి స్వీకరించడం వలన కలిగే లాభాల గురించి వివరించారు. ఆయన తదనంతరం ఆయన వంశీయులు ఈ శాస్త్రాన్ని అవపోసాన బట్టి దాన్ని మరుసటి తరాల వారికి అందించారు. అందువల్లనే పూర్వం ఋషులు, మునులు, మహాపురుషులు ఇటువంటి విగ్రహాలకు అభిషేకం, ఆరాధన చేసిన తర్వాత వచ్చిన జలాన్ని తీర్థంగా స్వీకరించేవారు. అందువల్ల వారు కొన్ని వందల ఏళ్ల సంవత్సరాల పాటు ఎటువంటి అనారోగ్యాలకు గురవ్వకుండా జీవించేవారు. కాలగమనములో కొత్త మతాలు, కొత్త సిద్ధాంతాలు పుట్టుక రావడం, ఇతర రాజ్యాలపై దండెత్తి ఆ విద్యా సంపదలను నాశనం చేయడంతో ఆ మహత్తర విద్య భావితరాలకు దూరం అయ్యింది. అయితే ఆ కాలంలో తయారు చేసిన కొన్ని విగ్రహాలు ఉన్నా అవి ఎక్కడున్నాయో అన్న సంగతి ఇంకా తెలియని ఒక మిస్టరీగానే ఉండిపోయింది. అయితే విశ్వకర్మ వంశీయుడైన త్వష్టబ్రహ్మ ఇప్పుడున్న మంతాంగ్ ప్రాంతంలోనే నివసించినట్లు అక్కడి వారు చెబుతున్నారు. ఆ వంశీయులు తయారు చేసిన ఒక బొమ్మ రహస్యమే ఈ వ్యాసానికి మూలాంశం. అది 1951 చైనా టిబెట్ ప్రాంత ఆక్రమణకు పూనుకున్న సంవత్సరం. 1959 నాటికి ఎర్ర సైన్యం టిబెట్ ప్రాంతాన్ని దాదాపు ఆక్రమించుకుంది. ఆ సమయంలో టిబెట్లోని సన్యాసులంతా వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతుండగా సరిహద్దు ప్రాంతంలోని మంతాంగ్లోని సన్యాసులు కూడా ఆ ప్రాంతం వదిలి వెళ్ళిపోసాగారు. ఆ సమయంలో అక్కడి పరిస్థితులను గమనించడానికి వచ్చిన CIA సంస్థకు చెందిన గూఢచారి అక్కడ సన్యాసులు తప్పించుకోవడానికి సహాయం చేశారట. అతని సహాయానికి ప్రత్యుపకారంగా ఒక సన్యాసి తన చేతిలో ఉన్న బరువైన చెక్కపెట్టెను ఇచ్చి అందులోని విగ్రహ మహత్యమును గూర్చి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ పెట్టెకు అన్ని మూలాల లోహపు తాపడాలు ఉన్నాయి. అందులో VishnuMurthy శయనించి ఉన్న పంచలోహ విగ్రహం ఒకటి ఉంది. దానినే కల్పరసాయన విగ్రహం అని కూడా అంటారు. ఆ విగ్రహం ముత్యపు చూర్ణంతో మెరుగు పెట్టినట్టు తలతల మెరిసిపోతుందట. ఆ విగ్రహాన్ని ఒక రాగి పాత్రలో నీళ్లు పోసి 9 రోజుల పాటు ఆ నీటిలో ఉంచి తర్వాత 3 రోజుల పాటు ఆ నీటిని సేవిస్తే అలా సేవించిన వ్యక్తి 100 నుండి 150 సంవత్సరాల పాటు జీవించగలరట. CIA వాళ్ళు ఈ విషయాన్ని రికార్డు చేసి ఆ పెట్టెను ST Mustang 0183 అనే కోడ్ నెంబర్ అలాట్ చేసి దానిపై పరిశోధనలు మొదలుపెట్టారు. ఆ విగ్రహాన్ని కార్బన్ డేటింగ్ కోసం ల్యాబ్కు పంపిస్తే ఆ విగ్రహం తయారు చేసి సుమారు 25,000 సంవత్సరాలు అయ్యిందని తేలింది.
ఈ లెక్క చూసి కంగుతిన్న పరిశోధకులు ఈ విషయాన్ని నమ్మలేక వేరే ల్యాబ్లలో కార్బన్ డేటింగ్ చేయించగా అన్నింటిలోనూ అదే సమయం తేలింది.
నేటి టెక్నాలజీ ప్రకారం నాగరికత పుట్టి సంవత్సరాలే అవుతుందని, అలాంటిది అన్ని వేల సంవత్సరాల ముందు ఇలాంటి విగ్రహం ఎలా తయారు చేశారనేది వారిని తలలు పట్టుకునేలా చేసింది.
ఆ విగ్రహం ప్రక్కనే ఒక చెక్కపై ప్రాచీన లిపిలో కొన్ని మాటలు రాసి ఉన్నాయి. ఆ లిపిని డికోడ్ చేయగా దానర్థం కల్పరసాయనామృత విగ్రహం అని తేలింది. ఈ విషయాలపై ఆశ్చర్యపోయిన ఆ సంస్థ వారు అప్పటి డైరెక్టర్ జాన్ ఆధ్వర్యంలో ఆ సన్యాసి చెప్పిన మాటలు నిజమా కాదా తేల్చుకోవడానికి 1960-61 మధ్యకాలంలో కొందరి వ్యక్తులకు ఆ విగ్రహం ఉంచిన రాగి పాత్రలోని నీటిని త్రాగించారు. ఆ నీటిని త్రాగిన వారు 5గురు తప్ప మిగిలిన వారందరూ 110 నుంచి 140 ఏళ్ల వరకు బ్రతికారు. వారిలో చనిపోయిన 5గురిలో 4 రోడ్డు యాక్సిడెంట్స్లో చనిపోగా ఒకరు వియత్నాం యుద్ధంలో చనిపోయారు. పరీక్షలు నిర్వహించిన తర్వాత CIA వారు ఆ పెట్టెను భద్రపరచగా 1966లో జరిగిన CIA audit report code number ST Mustang 0183 అనే బాక్సు భద్రంగానే ఉంది. కానీ అందులోని విగ్రహం చెక్కలేఖనం అదృశ్యమైనట్లు తేలింది. అప్పుడు వాటి గురించి CIA వారు తీవ్రంగా అన్వేషించగా ఒక ల్యాబ్లో ఆ చెక్క లేఖనం దొరికింది. కానీ విగ్రహం మాత్రం ఇంతవరకు దొరకలేదు. ఈ విధంగా ఒక మహావిజ్ఞాన సంపదకు సాక్ష్యం ఏమైందో ఎక్కడుందో అన్న విషయం ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. కొంతమంది కుతంత్రం, మనవారి అలసత్వం వెరిసి మన చరిత్రకు చెదలు పట్టి అనంత విద్యా సంపద కనుమరుగైపోయింది.
ఫ్రెండ్స్, రాబోయే మన కొత్త వీడియోలో కొన్ని మిస్టరీ విషయాలు మీకోసం.
ప్రపంచంలో అత్యంత రహస్య ప్రాంతంలో ఉన్న భౌగోళిక ప్రదేశాల్లో హిమాలయ పర్వత పంక్తులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో గుహల్లో మరెన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఆ రహస్యాలను ఛేదించడం మాత్రం ఎవరితరం కావడం లేదు. అందులో జ్ఞాన్ గంజ్ మఠం హిమాలయాల్లో ఉన్నటువంటి ఒక చిన్న స్థలం. దీనిని స్థలం అనడం కంటే గుహ అనడం సబాబుగా ఉంటుందేమో. ఇక్కడ ఉన్నవారికి చావు లేదని చెబుతారు. వారంతా మరణం జయించిన వారని స్థానికులు చెబుతారు. అయితే ఈ ప్రాంతాన్ని చేరుకోవడానికి అందరికీ సాధ్యం కాదని చెబుతారు. కేవలం సిద్ధ పురుషులకు మాత్రమే ఈ గుహను చేరుకోవడానికి వీలవుతుంది. ఈ గుహలో సమయాన్ని నిలుపుదల చేసే ఒక గొప్ప వ్యక్తి ఉన్నారని, దీంతో ఆ గుహను చేరుకున్న వారి వయస్సు పెరగకుండా అలా ఆగిపోతుందని చెబుతారు. అందువల్లే ఇక్కడ ఉన్నవారికి చావు అనేది లేదని చెబుతారు. హిమాలయ పర్వత పంక్తుల్లో అదృశ్య రూపంలో ఉన్న ఈ ఆశ్రమాన్ని సిద్ధాశ్రమ అని కూడా అంటారు. వాల్మీకి రామాయణం, మహాభారతంలో కూడా ఈ జ్ఞాన్ గంజ్ ఆశ్రమం ప్రస్తావన ఉంది.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.